इन्द्रकीलाद्रिवासिने।
శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల ఉండెడి అమ్మ, దుర్గ మాయమ్మ కృపాబ్ది నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. భారతదేశంలోని మహిమాన్విత దుర్గమ్మ ఆలయాలలో ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గమ్మ ఆలయం ఒకటిగా ప్రసిద్ధి చెందింది. పవిత్రమైన కృష్ణానదీ తీరంలో కొలువై ఉన్న ఈ దుర్గమ్మవారిని దర్శించినంతనే దుర్గతులన్నీ దూరమవుతాయని భక్తుల విశ్వాసం. అది విజయవాడలో ఉండటం విజయవాడ ప్రజల పూర్వజన్మల పుణ్యమని ఇక్కడి ప్రజలు భావిస్తారు. అమ్మవారు అవతరించిన ఈ దివ్యమైన క్షేత్రంలో అర్జునునికి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించి పరమేశ్వరుడు మల్లేశ్వరస్వామిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నారు. మహావిశేషమైన దసరా పర్వదినాలలో దేశ విదేశాలలోని భక్తులందరూ విచ్చేసి శ్రీ దుర్గామల్లేశ్వరుల దివ్యాశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి జగన్మాత అనుగ్రహాన్ని పొందుతున్నారు.
శ్రీ కనకదుర్గాయ నమః.
ప్రతి ఏటా నిర్వహించే శరన్నవరాత్రి దసరా ఉత్సవాలలో అమ్మవారు బాల, గాయత్రి, అన్నపూర్ణ, లలిత, మహాచండి, మహాలక్ష్మి, సరస్వతి, శ్రీదుర్గ, మహిషాసురమర్ధని, రాజరాజేశ్వరి వంటి వివిధ అలంకారాలలో ఈ పది రోజులు విశేష దర్శనంలో విరాజిల్లుతుంది. భక్తులందరూ ఈ విశేష అలంకారములలో అమ్మను దర్శించడానికి ఎక్కడెక్కడి నుండో దూర ప్రాంతాల నుండి కూడా తండోపతండాలుగా తరలివస్తుంటారు. వేలాది మంది భక్తజనులకు ఎక్కడా ఎటువంటి ఆటంకము, అసౌకర్యము కలగకుండా అటు దేవస్థానం వారు, ఇటు పోలీసు సిబ్బంది వారు, కార్యనిర్వాహకులు ఎన్నో ఏర్పాట్లు చేసున్నారు.
ఎప్పుడెప్పుడు అమ్మ దర్శనం లభిస్తుందా అని క్యూలైన్లలో భక్తులు అమ్మ నామజపం చేసుకుంటూ భజనలతో, కీర్తనలతో అమ్మ దర్శనానికై వేచి ఉండటాన్ని చూస్తున్నాము. శరన్నవరాత్రి మహోత్సవాలలో మొదటి రోజు శ్రీ కనకదుర్గమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలా మంత్రం సమస్త దేవీ మంత్రాల్లోకి గొప్పదైనది, ముఖ్యమైనది. అందుకే శ్రీవిద్యోపాసకులకి మొట్టమొదట బాలామంత్రాన్ని ఉపదేశిస్తారు. మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. అందుకే ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలము. దసరా మహోత్సవాలలో భక్తులకు పూర్ణఫలం అందించే అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. ప్రపంచంలో దుర్గాదేవి ఆలయాలు ఎన్ని ఉన్నా కనకదుర్గ అనే పేరుతో దుర్గాదేవి కొలువైనది సాధారణ దుర్గాస్వరూపాలకు భిన్నంగా చిరునవ్వులు చిందిస్తూ మాతృవాత్సల్యంతో గోచరించేది, భక్తులను ఆదరించేది విజయవాడ ఇంద్రకీలాద్రి పైన మాత్రమే. మాతృమూర్తి దేవతలను మనం అమ్మ అని పిలుస్తాము. మూడు శక్తులకు అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ దేవతలకి మూలమైన సర్వశక్తివంతురాలు, సర్వవ్యాపి, తల్లులకు తల్లి, ఎప్పుడూ దేవతలచే స్తుతించబడుతూ వారి హృదయాలలో నివసించే తల్లి శ్రీ కనకదుర్గాదేవి. అసుర సంహారం గావించిన అనంతరం శ్రీ దుర్గాదేవి ఉగ్రరూపంతో ఉండటం గ్రహించిన జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులవారు దుర్గమ్మను భక్తుల పాలిట కల్పవల్లిగా, శాంతస్వరూపిణిగా ఉంచాలని శ్రీ అమ్మవారి పాదాల చెంత శ్రీచక్ర ప్రతిష్ఠాపన చేసి వైదికపరమైన స్తోత్రాలతో శ్రీసూక్త విధానంగా కుంకుమతో పూజలు నిర్దేశం చేయగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా శ్రీ అమ్మవారికి అదే విధానంలో అవిచ్ఛిన్నంగా పూజలు జరుగుతున్నాయి. తరతరాలుగా ఇంద్రకీలాద్రి క్షేత్రంపై ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు శరన్నవరాత్రులు శ్రీ అమ్మవారికి ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. విశేష మహిమాన్వితమైనదిగా చెప్పునది కుంకుమార్చనలు. అమ్మవారికి సువాసినులు చేసే కుంకుమార్చన ఎంతో విశిష్టమైనది.
కుంకుమార్చనను చిత్తశుద్ధితో నిర్వహించటం వల్ల తమ కోరికలు నెరవేరుతాయని, జీవితంలో అమ్మవారి యొక్క ఉనికికి ఆహ్వానించబడతామని, ఆమె దైవిక మార్గనిర్దేశకత్వంగా రక్షణగా ఉండి రక్షిస్తుందని కుంకుమార్చన అనేది తరతరాలుగా వస్తున్న పురాతన ఆచార సంప్రదాయం. ప్రజలు తమ సాంస్కృతికతలో భాగంగా ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. కుంకుమార్చనతో అమ్మవారిని అర్చించడం వలన అమ్మవారి దీవెనలు సులభంగా పొందేందుకు ఒక సులువైన మార్గమని, కుంకుమార్చన ద్వారా రెట్టింపు పుణ్యఫలం వస్తుందని, వివాహాది శుభకార్యాలప్పుడు కూడా అమ్మవారికి నూతన వధువు చేత కుంకుమార్చనలు చేయించడం, దేవుని కళ్యాణ సమయంలోనూ కుంకుమార్చనలు జరిపించటం, పండితులు భర్త అనారోగ్యమైనప్పుడు సంతానానికి జరిగే సకల పుణ్యకార్యాల్లోనూ శుభకార్యాల్లోనూ అమ్మవారికి కుంకుమార్చన చేస్తే మహాపుణ్యం కలిగి ఆ స్త్రీ సుఖశాంతులతో సౌభాగ్యంగా వర్ధిల్లుతుందని ఇక్కడి ఆచారం.
భాగధారిణి
మూలమంత్రాత్మక మూలకోడ త్రికలేవరా
కులామృతైకరసికాకుల సంకేతపాలిని
కులాంగులాంగులాందత్తాకోణి కళయోగిని
అకులా సమయాంతస్థ సమయాచార తత్పర
మూలాధారే బ్రహ్మ కందువేదని
మణిపూరాంతర్దుదా విష్ణుగ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాదత్త రుద్ర కందువేదని
సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి
చక్ర ప్రథమోచ్యత
మహాశక్తి కుండలిని పసుతందుతనీయసి
భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని
భక్తిప్రియా భక్తగమ్య
భక్తిప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయావహ
శాంభవీ శారదారాధ్యా సర్వాణి సర్వదాయిని
శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరచ్ఛంద నిభానన
శాంకరీ శ్రీకరే చంద్రబాబు
శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకుల
నిర్గుణా నిష్కళా శాంత నిష్కామా నిరుపప్లవ
నిత్యముక్తా నిర్వికారానష్పంచారాశ్రయ
నిత్యశుద్ధా నిత్యబుద్ధా నిరవద్యా నిరంతర
నిష్కారణా నిష్కలంకా నిరుపాధిర్నీశ్వర
నీరాగారాగమథని నిర్మదా మదనాశిని
నీరాగారాగమహే నిర్మదా మదనాశిని
నిశ్చింతా నిరహంకారా నిర్మోహ మోహనాశిని
నిర్మమా మమదాహంత్రే నిష్పాపా పాపనాశని
మహాంత్రి నిష్పాపా పాపనాశిని
నిష్క్రోధా క్రోధశమని నిర్లోభ లోభనాశిని
నిస్సంశయా సంశయఘ్నే నిర్భవా భవనాశిని
నిస్సంశయాదంతయజ్ఞే నిర్భవా భవనాశిని
నిర్వికల్ప నిరాబాధ నిర్వేద వేదనాశిని
నిర్నాశా మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ
నిర్నాశార్త్యమసనే నిష్క్రియా నిష్పరిగ్రహ
నిష్ఠురా నీల శికురా నిరపాయా నిరచ్చయా
దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రే దుఃఖప్రదా
దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంతి సుఖప్రద
దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత
సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత
సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత
సర్వశక్తిమయే సర్వంగళా సద్గతి ప్రదా
సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వేశ్వరీ సర్వమయే సర్వమంత్రస్వరూపిణి
సర్వ ఇంద్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మయీ
మాహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీర్గుణప్రియా
మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీ ప్రియా
మహారూపా మహాపూజ్య మహాపాదకరాజని
మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః
మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః
మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాచల
మహాయాగక్రమారాధ్యా మహాభైరవపూజిత
మహాయాగక్రమారాధ్యా మహాభైరవ పూజిత
మహాకల్ప మహాతాండవదాక్షిణి
మహాకామేశ మహిషే మహాత్రిపుర సుందరి
మహాకామేశ మహిషే మహాత్రిపుర సుందరి
చతుషష్టిధారాఖ్యా చతుషష్టికళామయీ
మహాచతుషష్టికోటి యోగిని గణసేవిత
మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత
మహావిద్యా చంద్ర విద్యా చంద్రమండల
మహావిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
చారురూపా చారుహాసా చారు చంద్రకళాధర
చారురూపా చారుహాసా చారు చంద్రకళాధర
చరాచర జగన్నాథ చక్ర రాజనికేతన
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
పార్వతీ పద్మనయనా పద్మరాగ సమప్రభ
పంచప్రేతాసనాసీన పంచ బ్రహ్మస్వరూపిణి
చిన్మయే పరమానంద విజ్ఞాన ఘన రూపిణి
చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి
జ్ఞానత్యాత్మధ్యేయ రూపా ధర్మా ధర్మ వివర్జిత
ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత
విశ్వరూపా జాగరణే సుబందే తైజసాత్మిక
విశ్వరూపా జాగరణి సుబందీ తైజసాత్మిక
వృత్తా ప్రాజ్ఞాత్మిక సూర్యా సర్వావస్థా వివర్జిత
వృత్తా ప్రాజ్ఞాత్మ్యాదుర్యా సర్వావస్థా వివర్జిత
సృష్టికర్త్రే బ్రహ్మరూపా గోప్త్రే గోవిందరూపిణి
సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రీ గోవిందరూపిణి
సంహారిణే రుద్రరూపా తిరోదానగరీశ్వరి
సంహారిణే రుద్రరూప తిరోధానకరీ
సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ భానుమండల
సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ
భానుమండల మధ్యస్థ భైరవే భగమాలిని
పద్మాసనా భగవతే పద్మనాభ సహోదరి
ఆసనా భగవతి పద్మనాభ సహోదరి
పద్మేశ్వరి స్వాత్పన్న విపన్న భువనావళి
నిర్మేషముడోత్పన్న విపన్న భువనావళి
సహస్రశీర్షవదనా సహస్రాక్షీ సహస్రపాద్
సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాద్
బ్రహ్మకీటనే వర్ణాశ్రమ విదాయ
బ్రహ్మకీట జననే వర్ణాశ్రమ విదాయిని
నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రదా
నిజాజ్ఞారూపనిగమా పుణ్యా పుణ్యఫలప్రదా
శ్రీమంత సింధూరే
శ్రీమంత సింధూరే కృతపాదాబ్దుదూలిక
సకలాగమ సందోహ సుప్తి సంపుటమౌక్తిక
సకలాగమ సందోహ సంపుడమౌక్తికా
సూర్యాబ్ద ప్రదా పూర్ణ భోగనే భువనేశ్వరి
పూర్ణ భువనేశ్వరి
అంబికానాథ హరిబ్రహ్మేంద్ర సేవిత
అంబికానాథ నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత
నారాయణే నాదరూప నామరూప వివర్జిత
నామరూపవర్జత
హ్రీంకారే హేమతే హృద్యా హేయోపాధేయవర్జిత
హ్రీంకారీ హ్రీమతి హృద్యా హేయోపాధేయవర్జిత
రాజరాజార్చితారాజ్ఞి రమ్యా రాజీవలోచన
రాజార్చితారాజ్ఞే రమ్యా రాజీవలోచన
రంజనీ రమణీరస్యారుణకింకిణమేఖల
రంజనే రమణే రస్యారుణకింకిణమేఖలా
రాకేంద్రవదనారద రూపారద ప్రియా
సాగరీ రాక్షసఘ్ని రామా రమణలంపట
రక్షాకరే రాక్షసఘ్నే రామారమణలంబడా
కామ్యా కామకలారూపా కదంబ కదమ ప్రియా
కళ్యాణే జగదేకందా కరుణా రససాగర
కళ్యాణే జగదేకందాకరుణార్హసాగర
కళావతి కళాలాపాకాంతా కాదంబరీ ప్రియా
వరదా వామనయనా వారుణీ మదవిహ్వల
వరదా వామనయనా వారుణే మదవిహ్వలా
వేదవేద్యా వింధ్యాచల నివాసిని
విధాత్రే వేంద్రజననే విష్ణుమాయా విలాసిని
విధాత్రే వేదజననీ విష్ణుమాయా విలాసిని
క్షేత్రస్వరూపా క్షేత్రే క్షేత్ర క్షేత్రజ్ఞవారిణి
క్షయవృద్ధి వృణముక్తా క్షేత్రబాల సమర్చిత
క్షయవృద్ధ నిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
విజయావమలావంద్యా వందాల సనోత్సల
వాగ్వాదినీ వామకేశీ వహ్నిమండలవాసిని
వాగ్వాదిని వామకేశీ వహ్నిమండలవాసిని
సత్యవత్కల్పలతాపశుపాశమోచని
సంహృతాశేష వాషండా సదాచార ప్రవర్తికా
సంహృతాశేషవాషండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సన్నద్ధాతమాహ్లాదచంద్రికా
తరుణీదాపసారాధ్యాతన మధ్యాతమోపహ
తరణీతాపసారాధ్యాతనమధ్యాతమోపహ
స్వల్పసత్యార్థాచదేకరస్వరూపిణి
స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి
స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి
పరాప్రత్యక్షరూపా పశ్యంతే వరదేవత
మధ్యమా వైఖర్యరూపా భక్తమానస హంసికా
మధ్యమా వైఖరి రూపా భక్తమానసహంసికా
కామేశ్వర ప్రేరణ లేఖుజ్ఞా కామపూజిత
శృంగార సంపూర్ణా దయా జాలంధర స్థిత
శృంగారస సంపూర్ణా జయా జాలంధరస్థిత
కోట్యాన్నపీఠయా విందమండలవాసిని
రహో యాగక్రమారాధ్యార్హస్తర్పణదర్పిత
రహో యాగక్రమారాధ్యారహస్తర్పణదర్పిత
సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్ష్యవద్యత
షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత
షడంగదేవతాయుక్తా షాడ్గుణ్య పరిపూరిత
నిత్యక్లీనా నిర్పమానిర్వాణ సుఖదాయిని
నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్థశరీరిణి
నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధశరీరిణి
ప్రభావతి పూర్వారోపా ప్రసిద్ధ
మూల
మూల
పరమేశ్వరి
ప్రకృతిరవ్యక్తా వ్యక్తా వ్యక్తస్వరూపిణి
ప్రకృతిరవ్యక్త వ్యక్తా వ్యక్తస్వరూపిణి
దారుణి వివిధాకారా విద్యా విద్యాస్వరూపిణి
మహాకామేశనైనా కుముదాహ్లాద కౌముది
మహాకామేశనైనా కుముదాహ్లాద కౌముది
సత్యార్థమోభేదాభానవద్భానుసంతతి
శివదూతి శివారాధ్యా శివమూర్తి శివంకరి
శివారాధ్యా శివమూర్తి శివంకరి
శిష్టేష్టా సత్యభోజన
అప్రమేయా స్వప్రకాశా మనోవాచామగోచర
అప్రమేయా సుప్రకాశా మనోవాచామగోచర
శక్తిశ్చేతనారూపా జలశక్తిర్జలాత్మిక
శక్తిశ్చేతనారూపా
గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత
గాయత్రీ వ్యాహృతి సంధ్యా బృందనిషేవిత
తత్వాసనాదత్వమయే పంచకోశ అంతరస్థిత
నిస్సీమ మహిమా నిత్య మదశాలిని
నిస్సీమ మహిమా నిత్య మతిశాలిని
వదఘోరక్తాక్షేమడవాడగడండవో
చంద్రరత్నవదిగ్ధాంగీ జాంబేయ కుసుమప్రియా
చందనద్రదిగ్ధాంగీ చాంపేయ కుసుమప్రియా
కుకులా కోమలాకారా కులకొండా కులేశ్వరి
కులకుండాలయా కౌలమార్గతత్పరసేవిత
కులకుండాలయ కౌళమార్గతత్పరసేవితా నారాంబా దుష్టః పష్టిర్మతిద్యుతిః
కుమారనారాంబాదుష్ట
కాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని
కాంతిస్వస్తిమదే కాంతిర్నందినే విఘ్ననాశనే తేజోవతి త్రినయనాలోలాక్షి కామరూపిణి
తేజోవతి
మాలిని హంసిని మాతామలయా చలనివాసిని
హంసినే మాదామలయా జలవాసిని శుభ్రో శోభనా సురనాయికా
శుభ్రో శోభనా సురనాయిక
కాలకంఠే కాంతిమతి క్షోభణి సూక్ష్మరూపిణి
కాలకంఠే కాంతిమదీక్షోభణే సూక్ష్మరూపిణి వజ్రేశ్వరీ వామదేవి వయోవస్థా వివర్జితా సిద్ధేశ్వరీ
వజ్రేశ్వరి భైరవస్థా వివర్జిత
సిద్ధేశ్వరే సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని
సిద్ధ విద్యా సిద్ధ మాతా యశస్విని చక్రనిలయా రక్తవర్ణాతిలోచనా
చక్రలయా రక్తవర్ణాదిలోచన
ఖట్వాంగాది ప్రహరణావదనైక సమన్విత
ప్రహరణావదనైక సమన్విత పాయసాన్న ప్రియాంతస్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సమృతా ఢాకినీశ్వరి నిలయా శ్యామా భావదనద్వయా దంష్ట్రోజ్వలాక్ష మాలాధరా సంస్థిత కామరాత్యాది శక్త్యౌ
అమృతాది మహాశక్తి సంవృతా డాకినీశ్వరి దంష్ట్రోజ్వలాక్షమాలాదిధరా రుధిర సంస్థిత
ప్రియా
ప్రియా మహావీరేంద్ర వరదారాకిన్యంబాస్వరూపిణి
మహావీరేంద్ర వరద రాగిణ్యంబా స్వరూపిణి
మణిపూరాబ్జనిలయా
జనలయా వదన త్రయ సంయుత వజ్రాదికాయుధోపేతాఢామర్యాధిరావృత రక్తవర్ణామాం సనిష్టా గుణాన్న ప్రీతమానస భక్త సుఖదాలాకిన్యంబాస్వరూపిణి స్వాధిష్టానాం భుజగతా చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్నా వేద వర్ణా విగర్విత నిష్టావసప్రేతా బంధిన్యాది సమన్విత ధియన్నాసక్త హృదయా కాకనే రూపధారిణి మూలాధారాంబుజారూఢా పంచవక్త్రాస్య సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాదినిషేవిత
వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత సమస్త భక్త సుఖదా లాగిన్యంబా స్వరూపిణి శూలాద్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్విత ప్రచ్ఛన్నాసక్త హృదయా కాకిని రూపధారిణి అంకుశాది ప్రహరణ వరదాదినిషేవిత
సత్యచిత్తాయాకిన్యంబాస్వరూపిణి
ఆజ్ఞాచక్రాబ్జనయా శుక్లవర్ణా షడానన సంస్థాం సవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నైకృతికాహాకనే రూపధారిణి
ఆజ్ఞాచక్రాబ్జనలయా శుక్లవర్ణా షడానన హరిద్రాన్నైకరసికా హాకిని రూపధారిణి
సహస్రదళవత్తస్థా సర్వపర్ణోపశోభిత
సర్వాయుధ సంస్థిత సర్వతోముఖే
సర్వాయుధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి
సర్వోదర ప్రీతిస్తాయాకన్యంబాస్వరూపిణి
స్వాహా స్వధామధర్మేధా శృతి స్మృతిరణుత్తమా
స్వాహా స్వధామధర్మేధా శృతి స్మృతరణుత్తమా
పుణ్యకీర్తి పుణ్యలభ్యా పుణ్యశ్రవణకీర్తన
పుణ్యలభ్యా పుణ్యశ్రవణకీర్తన పునర్జార్చితాబంధమోదనే బంధురాలగా స్వరూపిణి విద్యా వీరాజగత్ప్రసో ప్రశమనే సర్వమృత్యు నివారణే
గోమజార్చితా బంధమోచని బంధురాలగా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి
కల్మషనాశిని
కాత్యాయనే కాలహంత్రే కమలాక్ష నిషేవిత తాంబూలపూర్ణముఖేదారిమే కుసుమప్రభ మోహినే ముఖ్యామృణాని మిత్రరూపిణి భక్తనిర్నియంతే నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్యా మహాప్రళయ సాక్షిణి
కాత్యాయనీ కాలహంత్రి కమలాక్ష నిషేవిత మృణాక్షీ మోహిని ముఖ్యా మృణాని మిత్రరూపిణి మైత్రాదివాసనాలభ్యా మహాప్రళయ సాక్షిణి
పరాశక్తి పరానిష్టా ప్రజ్ఞానగణరూపిణి
పరాశక్తి పరానిష్టా విజ్ఞాన ఘనరూపిణి మాధ్వీపానాల సామత్తా మాతృకా వర్ణరూపిణి
మాధ్వీపానాల సామత్తా మాతృకా వర్ణరూపిణి
మహాకైలాసయాముదాలమతితోరుత
మహామదోన్నత
మహనీయాదయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని
ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత షోడశాక్షరీ
ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత
శ్రీషోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా
విద్యాదికోట కామకోటికా భూతా కమలా కోటిసేవిత
కళాసకింకరీ భూతా కమలా కోటిసేవిత
చతుస్థితాచంద్రనిభా ఫాలస్థేంద్రధనుః ప్రభా
స్థితాచంద్రనిభాఫాలస్థేంద్రధనుః ప్రభా ప్రఖ్యాతి ఘోరాంతరదీపికా
ప్రఖ్యాత ఘోరాంతరదీపిక
దాక్షాయణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని
దాక్షాయణీ దైత్యహంత్రే దక్ష యజ్ఞ వినాశిని దీర్ఘాక్షీదరహాసో జలోన్ముఖి
గ్రహాంగోర్దీర్ఘాక్షేదరహాసో జలోన్ముఖే
గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః
గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూ శ్రీకంఠనీతిస్థాదహరాకాశరూపిణి మన్ముఖ్యరాకాంతదిశి మండల పూజిత కాళనాథ కావ్యాలాప వినోదిని సమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తిరమేయాత్మా పరమా
ప్రతివన్ముఖ్యరాకాంతా తిథిమండలపూజిత సుచామరమావాణి సవ్యదక్షిణ సేవిత
ఆదిశక్తిమయాత్మా పరమా పావనా
పావనాకృతిః కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ
అనేకకోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ
కేంగారీ
కేవలా గుహ్యా కైవల్య పదదాదిని త్రిపురాత్రిజగద్వంద్యా త్రిమూర్తిస్త్రిశేశ్వరి దివ్యగంధాఢ్యా సింధూర తిలకాంకిత
స్తోత్రప్రియ త్రిపుర
శైలేంద్రతనయా గౌరీ గంధర్వసేవిత
విశ్వగర్భా స్వర్ణగర్భా వరదా వాగదీశ్వరి
ధ్యానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ
ధ్యానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ
సర్వవేదాంత సంవేద్యా సత్యానందస్వరూపిణి
లోపాముద్రార్చితా లీలా బ్రహ్మాండమండల
లోపాముద్రార్చితాలీలా క్లుప్త బ్రహ్మాండమండల
అదృశ్యాదృశ్యరహితా విజ్ఞాత్రే వేదవర్జిత
విజ్ఞాత్రే వేదవత్
యోగిని యోగదా యోగ్యా యోగానందా యుగంధర
యోగిని యోగదా యోగ్యా యోగానందా యుగంధర
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి
సర్వాధారా ప్రతిష్టారూపధారిణి
సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణి
అష్టమూర్తిరజాజైత్రి లోకయాత్రా విధాయిని
ఏకాకినే భూమరూపా నిర్ద్వైతా ద్వైతవర్జిత
ఏకాకినీ భూమరూపా నిర్ద్వైతా ద్వైతవర్జిత
అన్నదావసుధా వృద్ధ బ్రహ్మాత్మైక్యస్వరూపిణి
బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానందా బలిప్రియా
బృహతే బ్రాహ్మణే బ్రాహ్మే బ్రహ్మానందావృప్రియా
భాషారూపా బృహత్సేన భావా భావవివర్జిత
ఆరాధ్యా శుభకరే శోభనా సులభాగతిః
సుఖారాధ్యా సుఖకరీ శోభనా సులభాగతి
రాజరాజేశ్వరి రాజ్యరాజిని రాజ్యవల్లభ
రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ
రాజకృపా రాజపీఠ నివేశన చాశ్రిత
రాజ్యకృపా రాజవిహ నివేశనజాశ్రిత
రాజ్యలక్ష్మీ కోశనాదా చతురంగబలేశ్వరి
రాజ్యలక్ష్మీ
సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల
సామ్రాజ్యదాయిని సత్యసంధ్యా సాగరమేఖల
దీక్షితాదైత్య సమరీ సర్వలోకవశంకరి
సర్వార్థదాత్రే సావిత్రి సచ్చిదానందరూపిణి
సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి
దేశకాలావరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని
సరస్వతే శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి
సరస్వతీ శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి
సర్వోపాధి వినిర్ముక్తా సదాశివపతివ్రత
సంప్రదాయేశ్వరి సాధ్వీ గురుమండలరూపిణి
సంప్రదాయేశ్వరీ సాధ్వే గురుమండలరూపిణి
త్రిలోతీర్నాభగారాధ్య మాయా మధుమతీమహి
బాహ్యగారాధ్యా కోమలాంగే గురుప్రియా
పరాంబాగుహ్యకారాధ్యా కోమలాంగీ గురుప్రియా
సుతంత్రా సర్వతంత్రేశీ దక్షిణామూర్తిరూపిణి
సనకాది సమారాధ్యా శివజ్ఞాన ప్రదాయని
సనగాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయని
చిత్కానందకలికా ప్రేమ రూపా ప్రియంకరి
నామపారాయణ ప్రేదానంద విద్యానటేశ్వరి
నామపారాయణ ప్రీతానంది విద్యానటేశ్వరి
ప్రతిష్ఠానా ముక్తిదా ముక్తిరూపిణి
లాస్య ప్రియాలయకరీ లజ్జారంభాదివందిత
లాస్యప్రియాలయుగరీలజ్జారంభాదివందిత
సర్వదావస్థావష్ట పాపారణ్యదవానలా
దౌర్భాగ్యదూల వాతో లాజరధ్వాంతర్విప్రభ
దౌర్భాగ్యదూలవాతూలాజరధ్వ అంతర్విప్రభ
వాక్యాంసుంద్రికా భక్తచిత్తకేకీఘనాఘనా
రోగపర్వతంభోళి మృత్యుదారకుఠారిక మహేశ్వరీ మహాకాళీ మహా
రోగపర్వతదంభోళి మృత్యుదారుకుఠారికా
మహాగ్రాసా మహాసనా
అపర్ణాచండికాచండముండా సర్వనిషూదిని
అపర్ణాదండికాజండ ముండాసనశోధిని
సరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణి
త్రివర్గధాత్రే సుభగా త్ర్యంబికా త్రిగుణాత్మిక
త్రివర్గధాత్రి సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక
వర్గావర్గదా శుద్ధా దపా పుష్పనిభాకృతిః
ఓజోవతి యజ్ఞధరా యజ్ఞరూపా ప్రియవ్రత
యజ్ఞరూపా ప్రియవ్రత
దుర్గారాధ్యా ద్వాదశాపానలీ కుసుమప్రియా
మహతీ మేరునిలయా మందార కుసుమప్రియ
మహతే మే నిలయానందా కుసుమప్రియా
విరారాధ్యా విరాట్రూపా వ్రజా విశ్వతోముఖీ
సత్యకృపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి
ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి
మార్తాండ భైరవారాధ్యా మంత్రిణే న్యస్తరాజధూ
త్రిపురేశీ జగత్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా
గౌరీ యక్షేణానిస్త్రే గుణ్యా పరాపరా
సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణ
కపర్దినీ కళామాల కామధుక్ కామరూపిణి
కళామాలా కామధుక్కామరూపిణి
కావ్యకలారసజ్ఞారసరేవతి
పుష్టా పురాతనా పూజయా పుష్కరా పుష్కరేక్షణ
పుష్టాపురాతనా పూజ్యా పుష్కరా పుష్కరేక్షణ
పరం జ్యోతిః పరం ధామ పరమాణుః పరాత్పరా
పాదహస్తాపాదహంత్రే పరమంత్ర విభేదిని
పాదహస్తాపాశహంత్రి పరమంత్ర విభేదిని
మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా
సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామిని హృది
సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామిని హృది
బ్రహ్మాణి బ్రహ్మజననీ బహురూపా బుధార్చితా
ప్రసవిత్రే ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి
ప్రసవిత్రీ ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి
రామేశ్వరీ రామరాత్రి పంచాశత్పీఠరూపిణి
శృంఖలా వివిక్తస్థా వీరమాతా వియద్ప్రసూ
విశృంఖలా యుక్తస్థా వీరమాతా విప్రసూ
ముక్తినిలయా మూల విగ్రహరూపిణి
భావజ్ఞా భవరోగఘ్ని భవచక్ర ప్రవర్తిని
భావజ్ఞా భవ రోగఘ్ని భవ చక్ర ప్రవర్తిని
ఛందసారా శాస్త్రసారా మంత్రసారా తలోదరి
ఉదారకీర్తరుద్దామ వైభవ వర్ణరూపిణి
ఉదారకీర్తిరుద్దామ విభవ వర్ణరూపిణి
జన్మమృత్యురాతప్త జన విశ్రాంతిదాయిని
సర్వోపనిషదుద్గుష్ఠా శాంతిపీతకళాత్మిక
సర్వోపనిషద్ఘుష్టా శాంతి వేదకలాత్మిక
గంభీరాగగనాంతస్థాగర్వితా గానలోచనా లోలుప
సాగర
కల్పనారహిత కాష్ఠా కాంతా కాంతార్థ విగ్రహ
కల్పనారహితా కాష్ఠా కాంతా కాంత అర్ధవిగ్రహ
కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత
కనకదాడంకలీలా విగ్రహధారిణి
కనకదాడంగా లీలా విగ్రహధారిణి
అయాక్షయ నిర్ముక్త ముగ్ధా క్షిప్రప్రసాదిని
అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ
అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ
త్రైవర్గ నిలయాతిస్థా త్రిపురమాలిని
నిరామయా నాలంబా స్వాత్మా రామా సుధాసతిః
నిరామయా నిరాలంబా స్వాత్మా రామా సుధా శృతి
సంసార పంక నిర్మగ్నా సముద్ధరణ పండిత
యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమానస్వరూపిణి
యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణి
ధర్మాధారాధనాధ్యక్షా ధనధాన్య వివర్ధని
ప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి
విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి
విశ్వగ్రాసా విద్రుమా భావైష్ణవే విష్ణురూపిణి
నిర్యో నిలయా కూటస్థాకలరూపిణి
అయో నిర్యో నిలయా కూటస్థా కులరూపిణి
వీరగోష్ఠప్రియా వీరాణైష్క్రమ్యా నాదరూపిణి
విజ్ఞానకరణా కళ్యా విదగ్ధా భైందవాసన
విజ్ఞానకలనాకల్యా వదగ్ధా వైందవాసన
తత్వాదికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి
సామగాన ప్రియా సౌమ్యా సదాశివకుటుంబిని
సామగాన ప్రియా సౌమ్యా సదాశివకుటుంబిని
సంయామ సంయమార్గస్థా సర్వాపత్తి నివారిణి
స్వస్థా సుధామధురాధీరాధీర సమర్చిత
స్వస్థా స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత
చైతన్యార్ఘ్య సమారాధ్యా చైతన్య కుసుమ ప్రియా
సనోదితా సదా తుష్టా తరుణాదిత్యపాటల
సదా సదా దుష్టా తరుణాదిత్యపాటల
దక్షిణా దక్షిణారాధ్యా ధరస్మేర ముఖాంబుజ
కలనే కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని
కౌలినీ కేవలాదర్ఘ్యా కైవల్య పదదాయిని
స్తోత్ర ప్రియా స్తుతిపతే స్తుతి సంస్తుత వైభవ
మనస్విని మానవతే మహేశే మంగళాకృతిః
మనస్వినీ మానవతి మహేశీ మంగళాకృతి
విశ్వమాతా జగద్ధాత్రీ విశాలాక్షి విరాగిణి
ప్రగల్భా పరమోదారా పరామోదా మనోమయే
ప్రగల్భా పరమోదారా పరామోదా మనోమయీ
వ్యోమకేశీ విమానస్థా వజ్రిణి వామకేశ్వరి
పంచయజ్ఞప్రియా పంచప్రేత పంచాభిషాజని
పంచయజ్ఞప్రియా పంచప్రేత పంచాభిషాయిని
పంచమే పంచభూతేశీ పంచసంఖ్యోపచారిణి
శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని
శాశ్వతే శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని
ధరాధరసుతా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని
లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా
లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా
బంధూకకుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని
సుమంగళే సుఖకరే సువేషాఢ్యా సువాసిని
సుమంగళీ సుఖకరే సువేషాఢ్యా సువాసిని
సువాసన్యర్చన ప్రీతా శోభనా శుద్ధమానసా
దివ్యదర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా
దివ్యదర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా
దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ
ముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి
ముద్రాజ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి
యోనిముద్రాతిఖండేశీ త్రిగుణాంబాతిగోణగా
అద్భుత చారిత్రా వాంఛితార్థ ప్రదాయిని
అద్భుత చారిత్రా వాంఛితార్థ ప్రదాయని
అభ్యాసాతిశయజ్ఞాతా షడత్వాతీతరూపిణి
అవ్యాజకరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా
అవ్యాజకరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా
ఆబాలగోప విదితా సర్వాన్ విల్లంఘ్యశేషన
శ్రీచక్రరాజనిలయా శ్రీమత్ త్రిపుర సుందరి
త్రిచక్రరాజనిలయా శ్రీమత్ త్రిపుర సుందరి.
శివా శివశక్తైకరూపిణి లలితాంబికాయై నమః.
సమ్రాజం చ విరాటం
రాజం
హర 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 మాతా మహారాజ్ఞికి.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. ఆ దయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ తప్పకుండా మీ అందరికీ కూడా దుర్గమ్మవారి విశేష అలంకార దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటూ మంగళం మహత్. శ్రీమాత్రే నమః.
కనకదుర్గాయ నమః.